నా తోటి రైతు రమేష్ అన్నయ్య పొలం చూసి నేను ఆశ్చర్యపోయాను. అతని ఎద పద్ధతి వరి పూర్తిగా శుభ్రంగా ఉంది. నా పొలం కలుపు మొక్కలతో నిండి ఉంది. నేను చాలాసార్లు స్ప్రే చేశాను, కానీ కలుపు మొక్కలు నియంత్రణలో ఉండలేదు. డబ్బు కూడా ఖర్చవుతోంది, ఇబ్బందులు కూడా పెరుగుతున్నాయి. నేను రమేష్ అన్నయ్యని అడిగాను, మీ రహస్యం ఏమిటి అని. Syngenta యొక్క బలోరిక్ వాడాను. ఒక స్ప్రే, దీర్ఘకాల ప్రభావం. ఎలా వాడాలి?
నేరుగా విత్తనం చల్లిన ఐదు పది రోజుల్లో వాడండి. ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్.
బలోరిక్ డబుల్ శక్తితో పనిచేస్తుంది. ఇప్పటివి మరియు రాబోయేవి రెండు రకాల కలుపు మొక్కలను అడ్డుకుంటుంది. తదుపరి ఎద పద్ధతి పొలంలో నేను కూడా బలోరిక్ ఉపయోగించాను. ఇంక తర్వాత అద్భుతం జరిగింది. నా పొలంలో కూడా అదే విజయం. కలుపు మొక్కలు మాయమయ్యాయి, పంట ఆరోగ్యంగా ఉంది. ఇప్పుడు మా ఇద్దరి పొలాలు ఒకేలా పచ్చగా ఉన్నాయి. నేడు మా మొత్తం గ్రామం బలోరిక్ ఉపయోగిస్తుంది. రైతు నుండి రైతుకి ఈ విషయం వ్యాపించింది. ఒక స్ప్రేలో పూర్తి పరిష్కారం.
బలోరిక్ వరి గుండె స్పందన.